ఇప్పుడు ఈ మంత్రాలు, తంత్రాలు ఇవన్నీ కూడాను మామూలుగా సన్యాసులు ఎక్కువగా చేస్తారండి. సంసారులకు అసలు పనికిరాదని. సంసారులు చేయటం వల్ల ఈ సంసార సాగరంలో భక్తి అనేది చాలా దూరం అవుతుందని ఇవన్నీ కూడా మాట్లాడుకుంటూ ఉంటారు. నాతో సహా మాట్లాడతారేమో ఒక్కొక్క సందర్భంలో ఎవరైనా మాట్లాడతారు మనతో కాని విషయాలు అని. అది నిజంగా నిజం అంటారా? అంటే అలా సంసారంలో ఉండి ఫ్యామిలీని రన్ చేసుకుంటూ చేయొచ్చు అంటారా? కాషాయం వేసుకున్న వారు మాత్రమే ఇది చేయటానికి అర్హులు అంటారా? మీరేం చెప్తారు?
అమ్మ, భక్తిని మోక్షాన్ని పొందడం కోసం సరైన జీవన విధానం అనుభవించడానికి ప్రతి ఒక్కరికి అర్హత ఉంది. ఇంతకు ముందు ఏంటంటే వేదాధ్యయనం అనేది బ్రాహ్మణులకు మాత్రమే అవైలబిలిటీలో ఉండింది. కాబట్టి మన పండితులు బాగా ఆలోచించి శ్లోకాలు రచించడం కానీ, తంత్రాలు కనిపెట్టడం కానీ, ఈ శాబర మంత్రాలు ఇవ్వడం కానీ, నవనాథ సాంప్రదాయం అన్నమాట. నవనాథ సాంప్రదాయం ఎందుకు అవైలబిలిటీలో వచ్చిందంటే వేదం చదివిన వాళ్ళకి, చదవని వాళ్ళకంతా శాబర మంత్రాలు ఇవ్వటం, ఇంట్లో పూజా విధానాలు అవన్నీ మనకి అందుబాటులోకి వచ్చాయి. తంత్రం అంటే ఏంటంటే తను విస్తారే, సాంస్క్రిట్ వర్డ్ తంత్రం అంటే. తను విస్తార అంటే మన ఆత్మని పరమాత్మ దాకా విస్తరింపజేసుకోవడాన్ని తంత్రం అంటారు. మంత్రం అంటే మననం చేసేవాడిని రక్షించినది మంత్రం అంటే.
ఓకే.
ఎవరైతే బాగా జపం చేస్తారో వాళ్ళని రక్షించేది మంత్రం అని. తంత్రం అంటే తన ఆత్మని పరమాత్మ దాకా విస్తరింపజేసుకోవడం అంటారు. ఇప్పుడు ఓం ఉంది, ఓంకారం మంత్రం అంటారు.
ఓంకారం.
దానికి ఎక్స్టర్నల్ ఫామే శ్రీచక్రం అంటే కాళీ అంటారు. కాళీ ఎక్స్టర్నల్ ఫామే యంత్రం, కాళీ యంత్రం. అంతేగాని ఒక శక్తిని ఒక చోట నుంచి ఉద్భవింప చేయాలనుకుందాం. మంత్రము, తంత్రము, యంత్రము మూడు కలిస్తేనే శక్తి. మంత్రం అంటే మన నుంచి శక్తిని ఉద్భవింపజేయడం. ఇప్పుడు ఒక మొబైల్లో సిమ్ కార్డు ఉంది, సిమ్ కార్డు సిగ్నల్స్ ఎలా అబ్జర్వ్ చేస్తుందో యూనివర్స్ నుంచి, ఆ విధంగానే యంత్రం అనేది యూనివర్స్ నుంచి శక్తిని అబ్జర్వ్ చేసుకొని స్టోర్ చేయగలిగే క్యాపబిలిటీ ఉంటుంది. దాన్ని అర్చించడాన్నే తంత్రం అంటాం.
ఓకే.
తంత్రం అంటే ఒక యాక్టివిటీ, ఎక్స్టర్నల్ వస్తువుల్ని వాడి పూజ చేయడాన్ని తంత్రం అంటాం. మంత్రం అంటే ఆ శక్తిని మనం పొందడం అంతే. దీంట్లో క్షుద్రం అనేది వేరు.
Okay.
తాంత్రికం అంటే అది క్షుద్రం అని అనుకుంటున్నారు పబ్లిక్.
Right right
క్షుద్రం వేరు. క్షుద్రం అంటే బ్యాట్ చేయటం. అంటే ఇప్పుడు కరెంట్ న్యూట్రల్ స్టేట్ లో ఉంటుంది ఎనర్జీస్.
right.
క్షుద్ర పూజలు, క్షుద్ర దేవత ఎక్కడ ఉండదు. మనిషి యొక్క థాట్ క్షుద్రం. ఇప్పుడు నా చేతిలో కత్తి ఉంది, మంచికి వాడితే మంచి పూజ అవుతుంది, చెడుకు వాడితే చెడు పూజ అవుతుంది.
Right.
మనిషి యొక్క ఆలోచన క్షుద్రమైంది కానీ క్షుద్ర దేవత, క్షుద్ర పూజ అనేది ఉండదు. కానీ ఇక్కడ ఏంటంటే సరైన అవేర్నెస్ లేకపోవటం వల్ల కొన్ని సినిమాల్లో అమ్మవారిని బ్యాడ్గా చూపించేశారు. మన తంత్ర మూవీలో కూడా ప్రత్యంగిరాదేవిని ఒక క్షుద్ర దేవత అని చెప్పి స్టేట్మెంట్ ఇచ్చేశారు. అసలు ప్రత్యంగిరా దేవత ఎవరు? లలితాదేవి. అగ్నిగుండంలో దేవతలందరూ వాళ్ళ శరీర ఖండాలతో ఆహుతులు చేసినప్పుడు 1,00,000 సింహముఖాలతో అమ్మవారు ఉద్భవించింది లలిత. అమ్మ నీ ఈ రూపాన్ని ఎవరు చేయలేరని చూడలేరని చెప్పి ఋషులందరూ కోరుకుంటే సుందరంగా లలితాదేవిగా దర్శనం ఇచ్చింది.
Okay.
అమ్మవారి క్షుద్రదేవత ప్రత్యంగిరాదేవి పూజ క్షుద్ర పూజ అని చెప్పి తంత్ర మూవీలో స్టేట్మెంట్ ఇచ్చేశారు.
<clears throat>
ఇటువంటి స్టేట్మెంట్స్ సినిమాలు చూసే నెక్స్ట్ జనరేషన్ పిల్లలు అమ్మో ప్రత్యంగిరాదేవి అంటే క్షుద్ర దేవత ఏమో అనుకుంటారు. అసలు కాళీ దేవతనే క్షుద్ర దేవతను చేసేసారు, ఇంకా అన్ని దేవతలను కూడా ఇంకా క్షుద్ర దేవతలు చేసేస్తున్నారు.
ఓకే.
మనిషి యొక్క థాట్ క్షుద్రమైంది.
క్షుద్రమైంది.